లేకపోతే మా వదిన గారితో చెప్పించడం, వరంకి చెప్పండి. ఈ రకమైనటువంటి ఒక చక్కని స్నేహితుడిని నేను కోల్పోయాను కరోనా కారణం. ఆఖరికి మా బంధం ఏ విధంగా అంటే కరోనాలో కూడా హాస్పిటల్లో కలిసి వెళ్ళి పక్క పక్క రూముల్లో జాయిన్ అయ్యి ఉన్నటువంటి ఒక విషయాన్ని నా జీవితంలో నేను మర్చిపోలేను. ముందు రోజు రాత్రి మా ఇద్దరికి ఒకే కాంటాక్ట్ లో వచ్చింది, ఇద్దరు కలిపి తిరగడం వల్ల కొన్ని మా సమావేశాలు. ముందు రోజు రాత్రి manikyala rao గారు జాయిన్ అవుతే మర్నాడు ఉదయం నేనే జాయిన్ అయ్యా. ఇద్దరు ఎదురు బెదురు రూములు విజయవాడలో. ఆయన ఐసీయూలోకి వెళ్ళే వరకు కూడా ఆయన రూము నా రూము మధ్యలో ఒక కారిడార్ మాత్రమే అడ్డు, ఒక 7 అడుగులు కారిడార్. ఆయన గదిలో గుమ్మంలో ఆయన కూర్చుని, నా గదిలో గుమ్మంలో నేను కూర్చుని అనేక విషయాలు ప్రస్తావించుకుని అన్ని కూడా ఆ రోజుల్లో కూడా మాట్లాడుకున్నాం ఆఖరి నిమిషం వరకు. వాస్తవంగా manikyala rao గారి కన్నా కూడా కానీ నాది చాలా సీరియస్ కేసు. manikyala rao గారు ఆ రకంగా సీరియస్ కేసు కాకుండా ఉండాల్సింది. ఒక రోజులో ఆయన డిశ్చార్జ్ అవుతారనగా కూడా మరి భగవంతుడు చిన్న చూపు చూడడం, ఆయన మనందరికీ కూడా దూరంగా వెళ్ళిపోవడం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి
సంవత్సరంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు.